T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ యొక్క శని బలం ఎంత బలంగా ఉందంటే అసలు అద్భుతాలు చేస్తారనమాట. మీరు గురుబలం కొంచెం తగ్గింది, మరి అర్ధాష్టమ రాహు ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కనుక తీసుకుంటే ముఖ్యమంత్రి పోస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ధనుసు రాశి వాళ్ళు అవడం అనేటటువంటిది ఎక్కువ మంది ఉండడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారికి ఈ యొక్క గురుగ్రహ సంచారం వల్ల మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి శత్రువులు మిత్రులుగా చేస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి, ఎదుగుదల అనేటటువంటిది వస్తుంది. కానీ ఇంతకు ముందు కంటే కూడా కొంచెం రేటు తగ్గుతుంది. ప్రజాకర్షణ కానీ జీతభత్యాల్లో మీకు రావాల్సినటువంటి డబ్బులు కంటే కొంచెం తక్కువ వస్తాయన్నమాట. అదేవిధంగా ఈ ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. జీతభత్యాల్లో పెరుగుదల లేకపోతే ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయన్నమాట. లూప్ లైన్ ప్రమోషన్స్ అనేటటువంటిది ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి ప్రభుత్వాలు మారడం వల్ల చాలామంది ఈ ధనుసు రాశి వాళ్ళు ఇలా అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ మరి చాలామంది ఆఫీసర్స్ని రిషఫల్ చేసింది. అదంతా కూడా ఈ ధనుసు రాశి వాళ్ళు అధికంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ వారం చదువుకోవాలా. మరి ఈ వారం కనుక చదువుకున్నట్లయితే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలతో ముందుకు దూసుకువెళ్తారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారు. అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి ఇది అంత అనుకూలమైనటువంటి సమయం కాదు వీళ్ళకి. మంచి పంటల్ని వీళ్ళు పెంచాలా. మరి అగ్రికల్చర్ ఆఫీసర్ చదువుకున్నటువంటి వాళ్ళని, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ని, ప్రభుత్వాన్ని మీరు మంచిగా ఉపయోగించుకోండి, సబ్సిడీలు తెచ్చుకోండి చక్కగా. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఔదార్యంతో మీకు ఇస్తుంది. అదేవిధంగా రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ కేతుగ్రహ ప్రభావం వలన మీ వృత్తిలో అఖండంగా సడన్గా మీకు చేంజ్ అనేటటువంటిది వస్తుంది. అలాగే విదేశాలకు సంబంధించినటువంటి ఆలోచనలు మీలో కలగడం, విదేశాలకు సంబంధించినటువంటి విద్యను మీరు అభ్యసించడానికి అవకాశాలు రావడం జరుగుతాయి. అలాగే ఈ చేపల రొయ్యల చెరువులు నడుస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కాస్త నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క ఈ కళాకారులు, సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎదుగుదల అనేటటువంటి బ్రహ్మాండంగా ఉంది. రవి, శుక్ర, గురుగ్రహాలు జన్మరాశిలో మరి ఈ యొక్క వృషభ రాశిలో ఉండడం అనేటటువంటిది మీకు చక్కటి శుభమైనటువంటి ఫలితాలు. ఇంతవరకు ప్రభుత్వ పనుల్లో పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తవుతాయి. ఇప్పుడు సంతానం కలగట్లేదని బాధపడే వాళ్ళకి సంతానం కలుగుతుంది. వివాహాలు మాత్రం కావన్నమాట.
ఇక ఈ రెమెడీస్ ఏంటంటే వీళ్ళకి రాహు జపము మీరు బాగా చేయాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ దానం చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారికి మీరు చక్కగా ఆరాధన చేయాలి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు శనివారం నాడు కుంకుమార్చన చేసి, శనివారం నాడు చేయాలి, శుక్రవారం నాడు కాదు. ఈ విధంగా చేయడం ద్వారా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు మీకు వస్తాయి.